హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ మనము కోటా Sarees విత్ కడి బోర్డర్ వచ్చిన Sarees చూపిస్తాం అనమాట. వీటిలో ఏంటంటే కొన్ని శారీస్కి ఇలా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ కూడా వచ్చేసింది. అండ్ కొన్ని శారీస్కి వచ్చేసి చక్కగా ఇలా కడి బోర్డర్ వచ్చేసిందండి జరీ తోటి. అండ్ పైనంతా కూడా ఇలా లైక్ హారిజెంటల్ జరీ లైన్స్ వచ్చేసి దాని మీద వచ్చేసి డియర్స్ వచ్చేసాయి అనమాట. సో దీని మీద చూసుకున్నట్టయితే చక్కగా ఇలా బోర్డర్ కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసింది గ్రీన్ కలర్లో, టెంపుల్ జరీ టచ్ వచ్చేసింది. పైనంతా కూడా హారిజెంటల్ లైన్స్ వచ్చేసి దాని మీద వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వచ్చేసాయి అనమాట. సో ఈ Sarees వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి అరౌండ్ థౌజండ్ నైంటీ రూపీస్ దాకా పడుతుందండి ఆన్లైన్ ప్రైస్. సో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే మా వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. సో ఈ Sarees వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయో మరి ఒకసారి చూసేద్దామా. సో ఇది చూసుకున్నట్టయితే మంచి గోల్డ్ కలర్ saree అండి. saree అంతా కూడా ఇలా చక్కగా ఉందన్నమాట, చాలా బాగుంది. కట్టుకున్నప్పుడు ఈ Sarees చాలా బాగుంటాయండి. Sarees అన్నీ ఏంటంటే మంచి పేస్టల్ కలర్స్లో వచ్చాయి కాబట్టి ఇవి చూడడం కన్నా కానీ కట్టుకున్నప్పుడు వీటి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇది చూడండి, మంచి light green colour saree. And ఇది చూసుకున్నట్టయితే లైట్ వైలెట్ కలర్ saree అండి, ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో ఇది వచ్చేసి పిస్తా కలర్లో వచ్చేసింది, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి yellow and pink. Thank you.